హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు అయితే కొబ్బరి పాలతో ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి హల్వాని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో సాఫ్ట్గా ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. మరి ఇంత సాఫ్ట్ అండ్ హెల్తీ గోధుమ పిండి హల్వాని ఏ విధంగా చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే వీడియోలో చూసేద్దాం. ఇప్పుడైతే మిక్సీ జార్లో ఒక కొబ్బరికాయని మొత్తంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న ఈ కొబ్బరి ముక్కలను అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఎంత మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి కూరలో రెండున్నర కప్పులు నీళ్లు వేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోండి. మనం ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే కొబ్బరి పాలు అంత చిక్కగా వస్తాయి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి కూరను అయితే ఇలాంటి ఒక స్ట్రైనర్లో వేసుకొని కొబ్బరి పాలని సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొబ్బరి కూరని చేతితో గట్టిగా ప్రెస్ చేసినట్లు చేస్తే ఇందులోంచి కొబ్బరి పాలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడైతే ఇందులోనే మరొక అరకప్పు నీళ్ళు కూడా వేసుకొని కొబ్బరి పాలను అయితే తీసుకోండి. వీలైనంత చిక్కగా అయితే కొబ్బరి పాలను తీసుకోవాలి. నేనైతే ఇక్కడ మొత్తంగా మూడు కప్పులు నీళ్ళు అయితే వేసుకున్నాను. మనకి ఇలా వచ్చిన ఈ కొబ్బరి కూర అయితే బెల్లం వేసుకొని కొబ్బరి ఉండలు చేసుకోవచ్చు. ఇదైతే వేస్ట్గా ఏమీ అయిపోదు. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఈ కొబ్బరి పాలను అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెలో ఒకటి పావు కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఇందులోనే ఒకటిన్నర కప్పు నీళ్ళు కూడా వేసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత బెల్లాన్ని అయితే పూర్తిగా కరగనివ్వాలి. ఇక్కడ బెల్లం ఎలాంటి పాకం రావసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే బెల్లం పూర్తిగా కరిగింది కదా. ఇప్పుడు ఈ కరిగిన బెల్లంలో రెండు నుంచి మూడు యాలకులను అయితే దంచి వేసుకోండి. ఇలా యాలకులను వేసుకున్న తర్వాత ఈ పాకాన్ని అయితే పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే స్టవ్ పైన ఇలాంటి ఒక మందపాటి కళాయిని పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా జీడిపప్పు వేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జీడిపప్పునైతే ఎర్రగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత దీన్ని అయితే పక్కకు తీసుకొని ఇప్పుడు అదే నెయ్యిలో కొద్దిగా ఎండు ద్రాక్షను కూడా వేసుకొని ఈ ఎండు ద్రాక్షను కూడా లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోండి. చూడండి, ఇప్పుడు ఇది కూడా బాగా వేగింది కదా. ఇప్పుడు ఈ ఎండు ద్రాక్షను కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడైతే అదే కళాయిలో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఈ గోధుమ పిండిని వేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నెమ్మదిగా కలుపుతూ అయితే బాగా వేయించుకోవాలి.
మనం వేసిన గోధుమ పిండి కొద్దిగా రంగు మారి మంచి సువాసన వచ్చేంత వరకు అయితే బాగా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇది కొద్దిగా రంగు మారింది కదా. ఇప్పుడు ఇది బాగా వేగింది. ఈ వేగిన ఈ గోధుమ పిండిలో మనం ఆల్రెడీ మిక్సీ పట్టి తీసుకున్నాం కదా కొబ్బరి పాలు, ఆ కొబ్బరి పాలను అయితే ఇందులో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మొత్తంగా నాలుగు కప్పుల కొబ్బరి పాలను వేసుకుంటున్నాను. ఇలా పాలన్నీ వేసుకున్న తర్వాత గరిటెతో కలుపుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా చూసుకోండి. ముందైతే ఇది కొంచెం ఉండకట్టినట్టుగా ఉంటుంది. మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుకుంటూ ఉంటే కొంతసేపటికి ఇది సాఫ్ట్గా అవుతుంది. అలాగే మనం వేసిన పాలు కూడా పిండి బాగా పీల్చుకుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ అడుగు పట్టకుండా బాగా కలుపుకుంటూ ఉండండి. చూడండి, ఇప్పుడైతే ఇది బాగా దగ్గర పడింది కదా. అలాగే చాలా సాఫ్ట్గా కూడా అయింది, ఎక్కడ ఉండలు కూడా లేవు చూడండి. ఇప్పుడు ఇలా దగ్గర పడిన ఈ పిండిలో అయితే కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం పాకాన్ని ఇలాగ వడకట్టుకొని అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న పాకాన్ని పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే బాగా దగ్గర పడనివ్వండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అడుగు పట్టకుండా చూసుకోండి. ఇది దగ్గర పడడానికి కొంచెం టైం పడుతుంది, ఒక ఐదు నుంచి పది నిమిషాలు టైం అయితే పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఈ హల్వాని బాగా దగ్గర పడనివ్వండి. మనం ఇందులో ఇంకా ఎక్స్ట్రాగా నెయ్యి ఏం వేయ అవసరం లేదు. మనం కొబ్బరి పాలతో చేస్తున్నాం కాబట్టి కొబ్బరి నుంచి వచ్చే నూనె ఈ స్వీట్కి సరిపోతుంది. ఇప్పుడు ఇది కొద్దిగా దగ్గర పడింది కదా, ఇప్పుడు ఇందులోనే వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు ఎండు ద్రాక్షను కూడా వేసుకోండి. ఇందులోనే మీకు నచ్చితే కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకోండి. నేను బెల్లం పాకంలో వేసుకున్నాను కదా, అందుకే ఇప్పుడు ఇంకా ఇందులో వేసుకోవట్లేదు. ఇప్పుడైతే దీన్ని మరో రెండు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఈ హల్వా అయితే కళాయి నుంచి సపరేట్ అయ్యి ఇందులోంచి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది కదా, అప్పటి వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే చూడండి, హల్వా కళాయి నుంచి సపరేట్ అవుతూ ఉంది కదా, ఇందులోంచి ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది. ఇలా అయితే మనకి హల్వా రెడీ అయిపోయినట్టే. ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే గోధుమ పిండి కొబ్బరిపాల హల్వా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది, నోరు ఊరిపోతుంది కదా. మరి ఇంత టేస్టీ అండ్ హెల్తీ ఈ గోధుమ పిండి కొబ్బరిపాల హల్వాని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.